అయ్యో ఏమైంది ఇక్కడ ఇంతమంది ఉడ్డజేరున్నారు అనుకుంటున్నారా? ఏం కాల, చూడండి స్వీట్ల కోసం కొట్లాడుతున్నాం అంతే. అయితే ఏమైంది ఏంటి అసలు స్పెషల్ ఏంటి, ఇంతమంది ఉన్నారు కదా, అందరూ వచ్చున్నారు చుట్టాలు, స్వీట్లు తింటున్నారు అనుకుంటున్నారా? ఒక పని అనుకుంటే ఒకటికి రెండు పనులనే ఒకే రోజు ఏంటనుకుంటున్నారా? మా బావ, మా హస్బెండ్ ఇంకా నా కూతురు ఇద్దరు అయ్యప్ప స్వామి మాల అయిపోతున్నారనమాట. అయితే ఇల్లు మొత్తం క్లీనింగ్ చేసుకోవాలిగా. నార్మల్గా అయితే పండక్కి చేస్తామన్నమాట క్లీనింగ్. కానీ ఇప్పుడు పండగ కన్నా ఒక నెలకు ముందుగానే స్టార్ట్ చేసినాం కాబట్టి మా వాళ్ళని పిలిచినాం. తెలుసు కదా మీకు, చెప్పిన ఇంతకుముందు వీడియోలో కూడా. ఒకరికి నలుగురు వచ్చి హెల్ప్ చేస్తాం, మళ్ళీ ఆ నలుగురికి మళ్ళీ నలుగురు పోయి హెల్ప్ చేస్తాం అనమాట. అలా ఇది డైలాగ్ కాదు, నిజంగానే మేము ఎవరైనా సరే అందరం కలిసి చేసుకుంటే కొంచెం కష్టం తప్పుతుంది కదా. అలా అని చెప్పేసి మేమైతే అందరికీ అందరం వెళ్ళి కొంచెం నవ్వుకుంటూ ఆడుకుంటూ అయితే పని చేసేసుకుంటాం. అయితే ఇక్కడ స్వీట్ల కోసం కొట్లాడుతుంటే అందరూ వెతికే స్వీట్ మేము ఏది తెలుసా, ఫేవరెట్ పాలకోవా అక్కడ లేదు, మిగతావన్నీ ఉన్నాయి. బాదుషా, ఇంకా లడ్డు, జాంగీర్, మైసూర్పాకు అన్నీ ఉన్నాయి. అవేం నచ్చలా, కానీ నచ్చకపోయినా ఉండేది కదా తినాలి, లేనిది యాడ్నుంచి తెస్తాము అంతే కదా. అరే పండడా ఏం చేస్తున్నారు నువ్వు దొంగనా కొడకా, మా అన్న కూతురు అనమాట బుడ్డది, మీకు ఇంతకు ముందు కూడా పరిచయం చేసిన. సరే ఒక పని అన్నావు, రెండు పనులు ఏంటనుకుంటున్నావా, సామాన్లు తోమడానికి పిలిచినామన్నమాట. అలాగే వీళ్ళు సాంగ్యాలు కూడా తెచ్చేసినారు ఒకేసారి. మా పెద్దమ్మోళ్ళు, మా పెద్దమ్మ అనమాట, మా పిన్నమ్మోళ్ళు, ఇంకా మా అమ్మోళ్ళు అందరూ ముగ్గురు ముగ్గురికి పెడతారు. ఒకే ఇంటి నుంచి ముగ్గురు వచ్చామన్నమాట. మా అత్త ఫస్ట్ వచ్చింది, తర్వాత మా అక్క, తర్వాత నేను. మా అత్తకి మా అన్న, మా వదిన ఇక్కడ వీడియో తీస్తా అని చెప్పేసి నవ్వుతా అన్నారు. ఇంకా మా అత్త ఫస్ట్ కదా, తర్వాత మా అక్క. మా అత్తకి పెద్ద కొడుక్కి మా అక్కని తీసుకున్నది, తర్వాత రెండో కొడుక్కి నన్ను తీసుకున్నది అనమాట. అయితే మా పెద్దమ్మ వాళ్ళు ఇంతకుముందు అయితే మా అక్కకు పెడుతున్నారు, మా అమ్మ వాళ్ళు నాకు పెడుతున్నారు, మా పిన్నమ్మ వాళ్ళు మా అత్తకు పెడుతున్నారు. మా వదిన ఇదే సందు అని చెప్పేసి మధ్యలో పోయి దండం పెట్టుకునేస్తున్నది అనమాట. అయితే ఇప్పుడు ఒక మూడు సంవత్సరాలుగా అయితే మా డాడీ ఉన్నప్పుడు, రెండు సంవత్సరాలు అవుతుంది మా డాడీని నేను మిస్ అయ్యి. కానీ అంతకుముందు మా డాడీ ఉన్నప్పుడు అదే లాస్ట్ టైము పోతా పోతా చెప్పేసి పోయినాడు. ముగ్గురము ముగ్గురికి పెడతాము, ఏముంది పసుపు కుంకుమ అయితే అన్ ఇచ్చేస్తాం, శారీ ఒకటే కదా పెట్టాం, అవి కూడా పెట్టేస్తే పోతుంది అని చెప్పేసి మా డాడీ ఉండి ఆ ఇయరే ముగ్గురుని ముగ్గురికి ఒకేసారి ఒకే రోజు ఎత్తుకొచ్చి పెట్టినారు. ఫుల్ హ్యాపీ అనమాట. ఆ తర్వాత నిన్న సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఇలానే పెట్టినారు. మా వదిన చూడండి నాకు బాగా దండం పెట్టేసుకుంటుంది, త్వరగా నాకు అల్లుడిని ఇచ్చేయి అన్నాను. ఉండి పిన్ని ఇప్పుడే నీ కోడలతో ఏగులాడలేకుండా ఉంటే మళ్ళీ ఈ లోపలే అల్లుడు కావాలంట అంట. ఇంక అంతేగా, ఫస్ట్ కోడలు ఇచ్చేసింది, ఇంకా అల్లుడు కావాలిగా అంతే కదా. అయితే వదిన అంటున్నావు నీ కాళ్ళకి ఎందుకు దండం పెడుతుంది అనుకుంటున్నారా? అయితే పేరుకే వదిన, వయసులో నాకన్నా చిన్న పిన్ని అవుతుంది, పిన్ని అవుతాను అనమాట, కూతురు అవుతుంది. అందుకని చెప్పేసి. ఇకపోతే ఇదిగోండి మా చిన్నాన్న మా పిన్నమ్మ అనమాట. మా చిన్నాన్న నార్మల్గా ఆయన వస్తాడు, మా పిన్నమ్మ ఎప్పుడైనా ఒకసారి వస్తుంది రాదు. కాబట్టి నేను అనుకున్నా పిన్నమ్మ కూడా వచ్చి ఇద్దరు ఇస్తే బాగుంటుంది అనుకుని మా పిన్నమ్మ కూడా వచ్చింది. బండి దిగడం అదే చెప్పినాను నేను మా పిన్నమ్మకి, పిన్నమ్మ నువ్వు కూడా వస్తే బాగున్నావు అనుకున్నా, అది ఎట్లా నిజంగా వచ్చినావని. అబ్బా అన్నది. అబ్బా కాదు పిన్ని, నిజంగా అనుకున్నానని. ఇంక మా చిన్నానికి మా పిన్నమ్మకి ఇష్టమే ఫోటో తీసుకోవడం. మా పెద్ద చూడండి, ఈ పిల్లకి ఇంకేం పనిలే, ఫోటోలు తీసే పని వీడియోలు తీసే పని గుర్తుంటుంది కదా చిన్నాన్న, నిజమే కదా, ఏమవుతుంది ఇప్పుడు తీసుకుంటే హ్యాపీయే కదా అంటే, కానీ నువ్వు కానీ మే అని తిడతా ఉంది. అవన్నీ కామనే అనమాట. ఇకపోతే ఇంకా మా అమ్మ చెప్పినది, ఇచ్చిన వెంటనే నాన్న బృందారం వేసుకొని పసుపు బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని పూలు పెట్టుకోవాలి. అమ్మగారి పసుపు కుంకుమ అనేది కొంతమందికి దక్కుతుంది. అంటే అంటే ఆల్మోస్ట్ ఆల్ నేను చెప్పడం ఏంటంటే మా సైడు ఇలానే ఇస్తారనమాట. నువ్వుల సాంగ్యాలు అనేది ఇస్తారనమాట. అమ్మగారి తరపులో కూతుర్లకి పెడతారనమాట. మా అత్త కూడా మా ఆడబిడ్డకి, మా అత్తకి ఆడబిడ్డకి, మా ఆడబిడ్డకి ఇద్దరిని కూడా ఒకే ఇంట్లో ఇచ్చినాం, వాళ్ళకు కూడా ఇచ్చేసినది. ఇకపోతే మేము ఏది తీసుకుంటే అదే ఇంకొకరు తీసుకుంటామన్నాగా. ఇలాగైతే ఈ ఆరెంజ్ కలర్ వచ్చి మా నాన్నోళ్ళు పెట్టినారనమాట. మా అన్న మా వదిన, మా అమ్మ మా నాన్న లేరు కానీ వాళ్ళ బదులు మా అన్న మా వదిన ఉన్నారుగా అమ్మలాగా చూసుకోవడానికి కదా, మా వదిన నాన్నలా చూసుకోవడానికి మా అన్న బాగా చూసుకుంటారనమాట. పోతే ఏ ఏ శారీలు ఎవరెవరు పెట్టినారనేది చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయబాకండి. ఇంకా ఇది ఫస్ట్ మేము పిలిచిన పని ఒకటైతే వాళ్ళు పని ఫస్ట్ చేసినారు, తర్వాత మా పని స్టార్ట్ చేసినాము. తల తల మెరిసిపోతున్నాయి కదా స్టీల్వి, ఈ సత్తువి ఏముంది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఈ ఇత్తలవి ఉండదు చూడండి, సినిమా కనిపిస్తుంది అనమాట. తీసుకున్నప్పుడేమో బాగానే ఉంటుంది, వాటిని తోమేటప్పుడు తెలుస్తుంది. మా పెద్దమ్మ నేను అండ ఇదా ఉంటున్నానని చెప్పి నన్ను వీడియో తీస్తావా, నార్మల్గా అయితే ఎంకరేజ్ చేస్తుంది బాగానే. ఇప్పుడు అండ ఇదా ఉంటున్నా అని చెప్పేసి పని చేసేటప్పుడు కానీ నీకేం పని బాట లేదా అంట. పని చేస్తానే మధ్యలో ఎంత సోపు నేను తీసింది, కనీసం ఒక ఒక్క నిమిషం అన్న పట్టిందా, మీరు ఎన్ని గిన్నెలు తోమినారు చెప్పండి అన్నాను. ఒక బిందె కడదామే నువ్వు వచ్చే కొందుకని చెప్పి మా వదిన తిడతాను, అది అయిపోయిందిరా ఉండదునా అన్నాను. ఇంక ఈడ అంగిడి ఏం పెట్టలేదు కానీ తల తల మెరిసిపోతున్నాయి కదా. సంవత్సరానికి ఒకసారి దింపి కడిగి మళ్ళీ అటక బండ మీద పెడితే ఇలానే ఉంటుంది. మరి ఈ బుడ్డ పిల్ల కూడా మధ్య మధ్యలో నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయినారు, లేకపోతే ఇంకా గందరగోళంగా అంగచాతరగా ఉంటుందన్నమాట. ఇవేవి వాడం మేము, నా సామానం కానీ మా అక్క సామానం కానీ తోమేసి మూటగట్టి బండి మీద పెట్టేస్తాం. మా బావ ఏమంటాడు తెలుసా, దేవుడి రూమ్లో పెట్టి పూజించండి మే కర్పూరం ముట్టి సారంపుల్లో అంటాడు. కానీ మా అత్తవి ఉన్నాయన్నమాట, వాడుకుంటాను. మా జాయింట్ ఫ్యామిలీ అని చెప్పినా కదా, మా అత్త సామాన్లు ఉన్నాయి వాడుకోవడానికి ఉన్నాయి. మేము సపరేట్గా పోయినాక తర్వాత ఇద్దరికి కావాల్సినట్టు సత్తివి సామాను కూడా గుణాలన్నీ బాండ్లన్నీ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా తీసి పెట్టేస్తున్నది. అవి తీలా నేను మీకు చూపిలా, మిస్ అయినది. అయితే ఒకరోజు మా పాతిల్లు, మాకు మూడు ఇల్లులు ఉన్నాయన్నమాట. ఒకటి పాతది, ఇంకోటి ఇంకో పాతది, తర్వాత ఇప్పుడున్న ఇల్లు. మూడు హోమ్ టూర్ చేసి చూపిమని అడిగారు, తప్పకుండా చూపిస్తాను. అయితే పక్క పక్క ఎందుకు నవ్వుతున్నాను అనుకుంటున్నారా, నాకు నిజంగా ఇప్పుడు కూడా తలుచుకుంటా అంటే నవ్వు ఆగలేదనమాట. ఇంకా తింటూ అయితే పనుకొని దొల్లాడేస్తాను నవ్వుతూ నవ్వుతూ. మా వాళ్ళు కూడా ఏడవల్లాడా నవ్వుతూ వీడియో తీస్తున్నానని చెప్పేసి తలకాయ దాంచుకుంటున్నారు. అయితే నవ్వు రావడానికి కారణం ఏంటో చెప్పనా, దగ్గర దగ్గర రెండున్నర మూడు అయిపోయిందనమాట అన్నం తినే సమయానికైతే. ఇంక ఈ లోపల మా వదిన ఇంకా మా పెద్దమ్మ ఇద్దరు ఫస్ట్ తినేసినారు. తినేసి మేము తింటాను, మూడు అయిపోయింది లాస్ట్లో అయితే మేము తింటాను. మా పెద్దమ్మ మా వదిన తీసుకొచ్చిందనమాట, రా మేము వంట రూమ్లో సామాన్ ఎత్తుదు, వాళ్ళు తినే లోపల కడిగేద్దాము, ఇంక అంతా అయిపోయింది కదా, ఇది ఒకటే కదా బ్యాలెన్స్ అన్నది. అయితే ఆ పిల్ల పదవ్వా నేను ఎత్తేస్తా పద అని చెప్పేసి పోయింది. ఈ లోపల మా వదిన ఎటు చేరుకుని ఆడికి పోయి గమ్ముని ఆ పిల్ల ఏం పని చేస్తాను చూసినారా, బండ మీద కూర్చోన్నది. మా వదిన ఆ ఈమెకేం తెలుసండి మీ పెద్దమ్మ దొడుకు మీ వంటల్లో నిలబెట్టున్నది, మీరైతే ఏ వస్తువులు ఎక్కడెక్కడ పెట్టుకోవాలో పెట్టుకొని ఖాళీ చేస్తారు, ఈమెకేం తెలుసు మే అని అన్నదనమాట. అందుకని మాకు తలుచుకొని నవ్వు కాదు. అయితే ఎందుకంటే ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక పని చేయాలి. వాళ్ళకన్నా ముందు మనం తినేసాం కదా, మనం ఈ లోపల పని స్టార్ట్ చేస్తే వాళ్ళు తినేసి ఫాస్ట్గా వస్తారని మా పెద్దమ్మ ఒపీనియన్. ఇంకా ఈమె కాలు మీద కాలు వేసుకుని ఏం చేయాలవ్వా అంట, అందుకని నవ్వు వచ్చింది. పోతే ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మా ఆడబిడ్డ పెట్టినది. తను కూడా సంవత్సరం మాకు పెడుతుంది అనమాట. నార్మల్గా అయితే అయ్యప్ప స్వామి ప్రసాదాలతో కూడా తెస్తుంది శారీ, పసుపు కుంకుమ ప్రసాదాలు. ఇప్పుడు కొండకు పోక ముందుగానే తెచ్చేసినది అనమాట, తెచ్చి పెట్టేసినది. ఇంకా ఈ వంకాయ కలర్ శారీ వచ్చేసి మా అమ్మలు పెట్టారు, ఆహా మా పెద్దమ్మలు పెట్టారు, మా వదిన పెద్దన్న వాళ్ళు. ఆరెంజ్ కలర్ వచ్చి అమ్మోళ్ళు, ఇంకోటి ఎల్లో కలర్ వచ్చేసి చిన్నాన్న వాళ్ళు పెట్టారనమాట. ఇలా నేను మా అక్క ఇద్దరం ఒకే కలర్ చూడండి. మా పెద్దమ్మోళ్ళు అంటే ఒకే డిజైన్ ఒకే కలర్, ఇలాంటివి మా వదిన వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. వీటిలో మీకేమి నచ్చినాయో కామెంట్ చేయండి, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, you.